పట్టణంలోని నాజ‌రుపేటలో గల ఇస్కాన్ మందిరంలో శ్రీకృష్ణ జ‌న్మాష్ట‌మి వేడుకలు ఘనంగా జరిగాయి. ఉదయం నుండే గురు పూజతో ఉత్సవాలను ప్రారంభించి ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించారు.
స్థానిక నాజ‌రుపేటలోని టంకసాల వారి వీధిలో గల ఇస్కాన్ శ్రీ జగన్నాథ మందిరంలో శ్రీకృష్ణ జ‌న్మాష్ట‌మి వేడుకలు సోమవారం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. తెల్లవారుజామున నాలుగున్నర గంటల నుండి మంగళహారతితో పూజా కార్యక్రమాలు ప్రారంభించి గురు పూజ, కృష్ణ లీలా ప్రవచనం, కలశాభిషేకం, హారతి నిర్వహించారు. శ్రీకృష్ణ భగవానుడు జగన్నాథుల స్వామివారిని ప్రత్యేకంగా అలంకరించి పూజలు చేశారు. శ్రీకృష్ణాష్టమి విశిష్టతను సింహ గౌరిదాస్ వివరించారు. పరిసర ప్రాంత భక్తులు మందిరానికి తరలివచ్చి దర్శించుకున్నారు. అదేవిధంగా ఇస్కాన్ ఆధ్వర్యంలో కొత్తపేటలోని తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో ఆదివారం రాత్రి పలు కార్యక్రమాలు నిర్వహించారు. భగవద్గీత ఆధారంగా నైతిక విలువల పోటీలు నిర్వహించి గెలుపొందిన విద్యార్థులను అభినందించారు. tenali పరిసర గ్రామాల్లోని ఇరవై ఎనిమిది స్కూళ్లలో మూడు వేల మంది విద్యార్థులకు భగవద్గీత వితరణ చేసి చదివించి పరీక్షలు నిర్వహించారు. పరీక్షల్లో అత్యధిక మార్కులు సాధించిన నాలుగు వందల మంది విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులను పలువురు పట్టణ ప్రముఖులు అభినందించారు. వారందరికీ సర్టిఫికెట్లు ప్రదానం చేశారు.
అందరూ కూడా భగవద్గీత గురించి నాలుగు మంచి విషయాలు నేర్చుకున్నారు. వీరందరూ కూడా మంచి నైతిక విలువలతో పెరగాలని చెప్పేసి, మంచి అలవాట్లు నేర్చుకోవాలని చెప్పేసి, భక్తిలో భగవంతుడి పట్ల భక్తితో వాళ్ళ జీవితాన్ని ఆనందమయంగా గడపాలని చెప్పేసి మా యొక్క ఉద్దేశం. కాబట్టి మీరు కూడా మీ పిల్లలందరినీ కూడా ఈరోజు కొద్దిగా స్మార్ట్ ఫోన్స్, మొబైల్స్ ఇవన్నీ తగ్గించి వాళ్ళలో భగవద్గీత గురించి అవేర్నెస్ క్రియేట్ చేయాలి. మీ పిల్లలకి భగవద్గీత చదివించేటువంటి అలవాటు నేర్పించాలి. భగవంతుడి యొక్క నామాన్ని జపించేటువంటి అవకాశం, నామాన్ని జపించేటువంటి అలవాటు వాళ్ళకి మీరు నేర్పించాలి. అప్పుడే మన పిల్లల్లో మంచి సత్ప్రవర్తన, మంచి అలవాట్లు వస్తాయి. భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుంది.
స్వామీజీ శ్రీ సింహ గౌరదాస్ గారు వచ్చిన తర్వాత చక్కగా ఇస్కాన్ని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి భగవద్గీతలో ఉన్నటువంటి అంశాలను అందరినీ కూడా ప్రజల దగ్గర తీసుకెళ్తున్నారు. రియల్గా చెప్పాలంటే ఏంటంటే ఇది how to live in our life, that is most important. మన లైఫ్ ఎట్లా లీడ్ చేస్తున్నాం ఏంటి రేపు అనేది చాలా భవిష్యత్తులో చాలా ఇంపార్టెంట్. ఇవాళ సనాతన ధర్మాలు మర్చిపోయి పాపం పిల్లలు చెడిపోవటం వల్ల బాధాకరంగా ఉంది సమాజం అంతా కూడా. కాబట్టి ఈ సమయంలో ఎంతో అవసరం ఉన్నదని మేము భావిస్తున్నాం.
Name is Meghana. I am from Adarsh English Medium School in Tenali, Chenchupet. I learned a lot of uh, knowledge from Bhagavad Gita, and it was very important in your in our life to acquire knowledge from Bhagavad Gita.